జెండేని లోపలికి తీసుకెళ్ళగానే ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. బయట ఉన్న అక్కి అభయ్ చాలా బాధపడిపోతూ చూస్తూ ఉంటారు. అభయ్ ఏం కాదు, నువ్వు కంగారు పడకో అని ఆర్య సంధాయిస్తూ మాట్లాడుతూ ఉంటారు. ఇక అక్కి చాలా బాధపడిపోతూ ఉంటుంది. మరోవైపు మీరేం చేస్తారో మీకైనా అర్థమవుతుందా అని అంటూ అక్కడే ఉన్న కర్రని తీసుకుని ఇక వెంటనే రౌడీలను కొడుతూ ఉంటాడు. అసలు ఏమనుకుంటున్నారా, మీకు మందు, ఫుడ్, బిర్యానీ ఏది కావాలంటే అది అన్నీ ఇస్తున్నాను కదరా, మరి ఆ అక్కినేని తీసుకొని రమ్మని చెప్పినప్పుడు తీసుకొని రావాలి కదా అన్నా. అది కాదన్నా, అక్కడ ఆ ఆర్యవర్ధన్ ఆ అభయ్ పరిగెత్తుకుంటూ వచ్చారన్నా, ఎక్కడ దొరికిపోతామో ఏమో అని అక్కడ నుండి వెళ్ళిపోయామే తప్ప మరే ఉద్దేశం లేదన్నా. రై, ఇప్పుడు ఆ అక్కి దొరికుంటే ఇప్పుడు నాకు ఎలాంటి బాధ ఉండకుండా ఉండేది. ఎందుకంటే ఆ అక్కి మెడలో తాళిని నేనే కట్టేవాడిని. కానీ ఇప్పుడు అలా జరగలేదు. ఇలా జరిగినందుకు ఆ ఆర్యవర్ధన్ చాలా అప్రమత్తంగా ఉంటాడు. ఎందుకంటే ఎత్తుకు పై ఎత్తు వేస్తాడు. అలాంటి ఛాన్స్ ఇవ్వకుండా ఉండాలని నేను ఇదంతా చేస్తే మీరేమో ఆ అక్కినేని వదిలేసి వచ్చారు కదరా. ఇప్పుడు అసలే వాడు ఒక ఎత్తు శిఖరం, ఆ ఎత్తు శిఖరాన్ని మనం అందుకోగలుగుతామా? ఆ ఆర్యవర్ధన్ అంచనాలను కూడా మనం ఊహించలేము. వాడే నా కాళ్ళు పట్టుకునేలా చేయాలని అనుకుంటే ఇప్పుడు ఇదంతా తారుమారైపోయింది. ఇప్పుడు ఎలారా? ఇప్పుడు మనం ఏం చేద్దాం? అంతా తారుమారైంది. ఈ పాటికే ప్లాన్ వేసే ఉంటాడు. ఆ జెండేకి అలాంటి పరిస్థితి ఏర్పడినా కూడా వాడు అసలు ఆ అక్కి పెళ్లి చేస్తాడంటావా? లేదన్నా, ఖచ్చితంగా చేయడు. అయినా నువ్వు రెండుసార్లు కత్తితో అటాక్ చేసావు కాబట్టి ఖచ్చితంగా వాడు చచ్చిపోతాడన్నా. ఈ దెబ్బతో అక్కి పెళ్లి మాత్రం జరగదన్నా. నిజంగా అదే అంటావా? ఆ జెండేగాడు చచ్చిపోతాడంటావా? చస్తాడన్నా. అయితే ముందుగా వాడితోనే మొదలు పెట్టానని సంతోషపడతాన్రా అని విధంగా అంటూ ఉంటాడు రాకేష్. ఇక మరోవైపు మాత్రం డాక్టర్స్ ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు జెండేకి. జెండే మాత్రం ఏం మాట్లాడకుండా ఉలకకుండా మౌనంగా ఉంటాడు. ఇక దూరం నుండి అక్కి, అభయ్, ఆర్య చూసి చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక అదే సమయానికి అను పరిగెత్తుకుంటూ వస్తుంది. వెంటనే ఐసీయూలో ఉన్న జెండిని చూసి చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇదంతా నా వల్లే, ఆఖరికి ఫ్రెండ్ చెప్తూనే ఉన్నాడు, నేనే ఫూల్నయ్యాను. పాపం ఫ్రెండ్ నా ప్రాణాలు కాపాడాలని తన ప్రాణాలని అడ్డుగా వేశాడు. ఇదంతా నా వల్లే, నా వల్లే ఇలా జరిగింది. నేను అలా బయటికి రాకుండా ఉంటే ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చేదే కాదు, ఇలాంటి పరిస్థితి ఎదురయ్యేదే కాదు అనే విధంగా అంటూ చాలా బాధపడిపోతూ ఏడుస్తూ ఉంటుంది. అక్కి నువ్వు బాధపడకమ్మా, ఏదో అనుకోకుండా జరిగిపోయింది, నువ్వు అలా బాధపడితే ఎలా చెప్పు, ఫ్రెండ్కి ఇలాంటి పరిస్థితి రావటం నా వల్లే కదా అని అంటూ ఉంటే అదే సమయానికి లేదమ్మా నువ్వు కంగారు పడకు, నువ్వు బాధపడకమ్మా, అవునక్కి ఇదంతా నీ వల్ల ఏం జరగలేదు అని విధంగా అభయ్ కూడా అంటూ ఉంటాడు. ఇక అదే సమయానికి డాక్టర్ రాగానే, డాక్టర్ జెంటికి ఎలా ఉంది చెప్పండి డాక్టర్, అవుట్ ఆఫ్ డేంజర్, మీరు కంగారు పడకండి. నిజమా, నిజం చెప్తున్నారా డాక్టర్? అవును, ఇంకొద్దిసేపట్లో ఆయన స్పృహలోకి వస్తారు, కానీ ఆయన్ని మాత్రం మీరు డిస్టర్బ్ చేయకండి. ఇప్పుడు మేము మా ఫ్రెండ్ని చూడొచ్చా, వెళ్ళి చూడండి అని విధంగా అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. అప్పుడే యాదగిరి అంకుల్ ఫోన్ చేయగానే, యాదగిరి మావయ్య ఫోన్ చేస్తున్నారు, ఈ పెళ్ళి క్యాన్సిల్ అని చెప్పేస్తాను అని విధంగా అంటూ కాల్ని మాట్లాడబోతూ ఉంటే వద్దబై అని ఆర్య అనగానే, ఎందుకు శంకర్ గారు అలా అంటున్నారు? ఆయన చేతుల మీదుగా ఈ పెళ్లి జరుగుతుంది, పచ్చని పందిట్ల తోరణాల మీద ఆయన అక్షంతలు వేసి అక్కినేని రవిని ఆశీర్వదిస్తారు. ఆయన కూడా అలాగే అనుకుంటున్నారు, కానీ ఫ్రెండ్ అలా ఉన్నారు కదా, అలాంటప్పుడు అలా ఇలా ఆశీర్వదిస్తారు, ఆశీర్వదిస్తారు, తప్పకుండా వస్తారు, ఆయన సంతోషపడతారు, నేనున్నాను, నేను అలా జరిపిస్తాను అనే విధంగా అనగానే వెంటనే అభయ్ కూడా సరే అంటారు. కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం ఇక అందరు కూడా లోపలికి వస్తూ ఉంటే welcome చెప్తూ ఉంటారు. మరోవైపు అక్కినేని పెళ్లి కూతురిగా తయారు చేస్తూ ఉంటుంది. ఎంతో అందంగా ఉన్నా అనే విధంగా అంటూ ఉంటే ఇక అక్కి చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇదిగో అందరూ వస్తారు వెళ్తూ ఉంటారు, కాబట్టి ఏ మాత్రం ఎవరి మీదైనా అనుమానం ఉంటే నన్ను పిలు, నేను చూసుకుంటాను, సరేనా? సరే అన్నయ్య అని విధంగా అనగానే వెంటనే శంకర్ అక్క నుండి వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు మాత్రం ఎవరైనా సరే నీకు అనుమానంగా కనిపిస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళని రూమ్లోకి తీసుకునిరా. సరే శంకర్ గారు, అలాగే.
ఇక యాదగిరి అంకుల్ వాళ్ళు కూడా బయలుదేరి ఉంటారు. అవును వస్తూ ఉంటారు అనే విధంగా అంటూ అక్కడ నుండి వెళ్తూ ఉంటే ఇక అదే సమయానికి అక్కి ఉన్న రూమ్లోకి శంకర్ రాగానే అక్కినేని అలా చూసి ఏంటో అక్కినేని చూడగానే కళ్ళ నుండి నీరొస్తుంది. మీరు నాన్నైనప్పుడు నీరు రాకుండా ఎలా ఉంటుంది ఆర్య సార్ అని మనసులో అనుకుంటూ అలా చూస్తూ ఉంటుంది. నిన్ను చూస్తుంటే నాకు చాలా ముచ్చటగా ఉందమ్మా. నా కూతురుంటే నా కూతురికి పెళ్లి చేస్తే ఎంతటి ఆనందం కలుగుతుందో, అదిగో నిన్నిలా ఈ పెళ్లి కూతురు గెటప్లో చూస్తే నాకంతే ఆనందం కలుగుతుంది. అవును సార్, మీరు నాన్నే కాబట్టి అని మనసులో అనగానే అంతే కదా గౌరీ గారు? అవును అవును శంకర్ గారు, మనం అమ్మా నాన్నలుగా కన్యాదానం చేయబోతున్నాం కదా, అందుకే మీకు అలాంటి భావన కలిగి ఉంటుంది. అవును గౌరీ గారు, మీరు చెప్తుంది కూడా నిజమే, అందుకే నాకు అలా అనిపిస్తుందేమో అని శంకర్ అంటూ ఉంటాడు. ఏమైందమ్మాకి అలా ఉన్నావేంటి అంటే జెండే గారికి అలా ఉండటం అక్కికి చాలా బాధగా ఉంది. నువ్వేం బాధపడకమ్మా, పెళ్లి సమయానికి ఖచ్చితంగా జెండే గారు అక్షంతలేసి నిన్ను ఆశీర్వదిస్తారు. నాకు ఆ నమ్మకం ఉంది, నువ్వు కూడా అదే నమ్మకం ఉంచు, ఖచ్చితంగా ఆయన వస్తారు, సరేనా? నువ్వు కంగారేం పడకు. అమ్మ అక్కి ఇలా చూడు, జెండే గారు ఉంటేనే నీ పెళ్లి జరుగుతుంది, సరేనా? నా మాట మీద నమ్మకం ఉంచమ్మా అని శంకర్ అంటూ ఉంటే మరోవైపు మాత్రం అలా ఎవరొస్తున్నారో వెళ్తున్నారో చెక్ చేస్తూ ఉంటాడు. మరోవైపు వెంటనే ఆర్య ఫోన్ చేస్తాడు. హలో అన్నయ్య, చెప్పన్నయ్య. నేను జెండే గారితో మాట్లాడాలి, కానీ ఆయన ఇంకా స్పృహలోకి రాలేదన్నయ్య. ఎలా మాట్లాడతావు? నువ్వు చెవి దగ్గర పెట్టు, ఆయన అన్నీ వింటారు అని అనగానే వెంటనే చెవి దగ్గర ఫోన్ని పెట్టగానే జెండే గారు, మీరు అల్లారు ముద్దుగా పెంచిన అక్కి పెళ్ళి ఈరోజు జరుగుతుంది, మీరు వచ్చి ఎలాగైనా అక్షంతలు వేయాలి. ఆ అక్కి మీరు లేరని చాలా బాధపడుతుంది. తల్లిదండ్రులు లేకపోయినా మీరే తల్లిదండ్రుల స్థానం తీసుకొని పెంచారు. మీరు లేకుండా ఈ పెళ్ళి ఎలా జరుగుతుంది? మీరు ఖచ్చితంగా వచ్చి తీరాలి అని ఈ విధంగా అనగానే అన్నయ్య సరేరా నేను ఉంటాను అని అంటూ కాల్ని కట్ చేయగానే ఇక మరోవైపు పెళ్లి కొడుకు వాళ్ళు రాగానే నమస్తే, లోపలికి రండి సార్, మీరు చెప్పారని ఈ పెళ్ళికి ఒప్పుకున్నాను. జెండే గారికి అలా అవ్వటం చాలా బాధగా ఉంది, అందరం బాధపడుతున్నాం, మీరేం కంగారు పడకండి, జెండే గారు ఖచ్చితంగా వస్తారు ఈ పెళ్ళికి, మీరు అదే నమ్మకం ఉంచండి అని శంకర్ అంటూ ఉంటారు. సరే బాబు. అవునన్నయ్య.
శంకర్ గారు, అయినా మీరున్నారు కదా, ఎన్ని సమస్యలు వచ్చినా ఆ సమస్యలన్నీ తొలగించేలా చేస్తారు కదా. నేను అక్కి బాధ్యత నేను చూసుకుంటాను. మీకెంత బాధ్యత ఉంటుందో ఇక మీదట నాకు కూడా అంతే బాధ్యత ఉంటుంది. అక్కినేని నేను కూడా కాపాడుకుంటాను. Thank you బావగారు, నిజంగా thank you so much అక్కినేని ఇంతగా ప్రేమిస్తున్నందుకు అని అభయ్ అంటూ ఉంటాడు. సరే లోపలికి పదండి అని అంటూ ఇక లోపలికి వెళ్ళగానే అదే సమయానికి రాకేష్ ఫోన్ చేస్తాడు. ఏంటి ఏం చేస్తున్నావు? పెళ్లి పనులు పూర్తి చేస్తున్నాను. అవునా, నువ్వు అనుకున్నట్టుగా జరుగుతుందని అనుకుంటున్నావా? వెన్నుపోటు వెనుక వైపు నుండి పొడిచావు, ముందు నుండి పొడిస్తే అప్పుడు నువ్వు శవమై పడుండేవాడివి. ఈ పెళ్లిని ఆపడం నీ బాబు తరం కాదు, నీ తరం కాదు. అయినా ఎవడివిరా నువ్వు? మా నాన్ననెందుకు ఇన్వాల్వ్ చేస్తున్నావు? నాకు అర్థం కావట్లేదు. మీ నానేమైనా సూపర్ హీరోనా? మీ నాన్న ఎలాంటి వాడో నాకు తెలీదా? అందుకే ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి అని అంటూ ఉంటే రాకేష్కి మరింత కోపం వచ్చి కోపంగా చూస్తూ ఉంటాడు.